పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలంలో పారమ్మ కొండపై వెలిసి ఉన్న పారమ్మ తల్లి ఉత్సవాలు ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున నిర్వహిస్తారు. సుమారు 2 కిలోమీటర్లు 3000 మెట్లు కాలినడకన వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవలసి ఉంటుంది. పార్వతీదేవి తలపై పరమేశ్వరుడు యోగ నిద్రలో విగ్రహం ఉండడం ఈ ఆలయ విశిష్టత. అమ్మవారి దర్శనానికి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏజెన్సీ ప్రాంతం కావడంతో సుమారు 150 మంది పోలీసులతో పోలీసుల బందోబస్తు ఏర్పాట్లు చేశారు. సాలూరు, పాచిపెంట మండలాల నుంచి భక్తుల సౌకర్యార్థం స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కొండపై మంచినీటి సదుపాయం, ఉచిత
ఇప్పుడా తెల్లారు 4కు స్టార్ట్ అవుతేనే ఈ టైం దిగిపోతారు.
అచ్చే తెల్ల నాలుకే వస్తే ఇప్పుడు ఈ రోజని కాదు కదా, ఎప్పుడో ఉన్నది ఇక్కడ సేవ. మళ్ళీ గిన్నెలో నువ్వు లోపలికి వచ్చాక తెలియదు.
ఏంటిది?
హలో ఎవరిబడి, ఈరోజు మనం పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణ సమీపంలో ఉన్న శ్రీ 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 పారమ్మకొండ.
నమస్కారం, నా పేరు రాధా, మాది సాలూరు. సాలూరుకి అతి సమీపంలో ఉన్నటువంటి పారమ్మ కొండ, శివరూపంలో ఉన్నటువంటి కొండపైన పారమ్మ తల్లి అని అమ్మవారు వెలిసారు. అమ్మవారు 36 చేతులతో శిరసున శివరూపంతో దర్శనమిస్తారు. ఈవిడ చాలా మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడం కోసం ప్రతి ఏటా శివరాత్రి రోజున కంపల్సరిగా వస్తాం. ఇక్కడికి వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నప్రసాదాలు స్వీకరించి తమ కోరికలు నెరవేర్చుకుంటూ వెళ్తుంటారు. ఇది శివరాత్రి రోజులు మాత్రమే కాకుండా మామూలు రోజుల్లో కూడా వస్తుంటారు. పౌర్ణమి అమావాస్య రోజుల్లో కూడా వస్తుంటారు. చాలా మహిమగల అమ్మవారి అమ్మవారు.
నా పేరు మంచాల paramma, పాచిపెంట మండలం పనుకువలస.
గత 50-60 సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. సత్యమైన తల్లి ఛత్తీస్గఢ్ నుంచి, తర్వాత ఇంకింత ఇతర ఇతర దేశాల నుంచి వస్తుంటారు భక్తులు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఇయ్యాడు మాత్రం ఈ గవర్నమెంట్ వచ్చాక రోడ్డు బాగా చేశారు. భక్తులకి ఇబ్బంది
రాపాక మాధవరావు గారు అమ్మవారికి 300 రూపాయలు విరాళంగా ఇచ్చారు.
లేకుండా బాగుంది మంచిగా రోడ్డు.
వారికి వారి కుటుంబానికి అమ్మవారి కృప అల్లవేళలా ఉండాలని మరి మరి కోరుతున్నాం.
భక్తులు చాలా మంది సంతోషిస్తున్నారు. అలాగే మా గిరిజనులు అంతమంది ఆ తల్లిని నమ్ముకున్నాము. గిరిజనులే కాదు, ఎవరైనా సరే ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళు మాత్రం వృధా పోరు.
బొమ్మకోట పార్వతి అమ్మవారి కేవలం వచ్చింది.
చాలా చక్కగా కోరికలు తీరుస్తుంది ఆ తల్లి, పారమ్మ తల్లి.
వారికి వారి కుటుంబానికి అమ్మవారి కృప ఎల్లవేళలా ఉండాలని మరి మరి కోరుతున్నాం.
ఇంకా పెద్ద పెద్దోళ్ళు విరాళాలు ఇచ్చి ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ గవర్నమెంట్ నుంచి కూడా ఇస్తున్నారు. ఇంకా అభివృద్ధి చెందాలి ఆ తల్లికి, సత్యమైన తల్లి పారమ్మ తల్లి.
నేను చైతన్య అండి, విజయనగరం నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం వస్తాం మేము పారమ్మ కొండ యాత్రకి, కొండ ఎక్కుతాము. ఈసారి మా ఫ్యామిలీతో అలా వచ్చాము. ఇక్కడ అన్ని ఏర్పాట్లు బాగున్నాయి. ఏదైనా అంటే జాతర అంటే జాతరలా ఉంటుంది అనమాట సాలూరుకి. అమ్మవారు చాలా ఫేమస్. ఇది మా ఎక్కడెక్కడ 3 జిల్లాల నుంచి కూడా వస్తుంటారు, ఒడిశా నుంచి కూడా వస్తుంటారు. పారమ్మ తల్లి అంత ఫేమస్ అన్నమాట. ఒకసారి ఎక్కి దర్శనం చేసుకుంటే మనం ఏదైనా అనుకున్నా కానీ బాగా తీరుతాయని నమ్మకం అనమాట అందరికీ. సాలూరు పేదలుగా మాది సాలూరే కాదు, మేము విజయనగరంలో ఉంటున్నాము. కానీ ప్రతి సంవత్సరం వస్తాం అనమాట. ఎక్కడున్నా ఖచ్చితంగా మేము పారమ్మ కొండ యాత్రకి అయితే వస్తాం అనమాట. ఇక్కడికి ఏర్పాట్లన్నీ బాగా చేశారు. ఇక్కడ లోకల్లో ఉన్న పొలిటికల్ లీడర్స్ అవన్నీ అందరూ బాగానే ఏర్పాట్లు చేశారు.